అందరికీ నమస్తే. నా పేరు Dr. Ashok Vardhan Reddy. Arogyamasthu channel ద్వారా మీ ఆరోగ్యం మీ చేతుల్లో కాన్సెప్ట్ ద్వారా చిన్న చిన్న చిట్కాల ద్వారా చాలా వ్యాధులు మనం తగ్గించుకోవచ్చని నేను దాదాపు 500 వీడియోస్ దాన్ని చేశాను. ఇప్పుడు మీ ముందుకు నేను తీసుకొచ్చింది మడమల నొప్పి. ఆయుర్వేదంలో చాలా చిట్కాల ద్వారా ఉన్నాయి, నేచురోథెరపీ ద్వారా కూడా, మామూలుగా ప్రకృతి వైద్యం ద్వారా కూడా మనము ఒక 2 లీటర్ల నీళ్లు పోసుకొని బకెట్లో దొడ్డుప్పు ఒక చెంచా వేసుకొని పాదాలు రెండు ఇలా పెట్టి పాదాలు ఇలా కదుపుతూ ఉండాలి. సరే, కుర్చీలో కూర్చొని పాదాలు కలుపుతూ ఉండండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. కాళ్ళల్లో తిముర్లు, అరికాళ్ళు మంటలు ఇలాంటి వాటికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అరికాళ్ళల్లో మంటలు ఉన్న, అరికాళ్ళ తిముర్లున్నా, కాళ్ళ పగుళ్ళున్నా కానీ మీరు నీళ్ళల్లో పెట్టుకుంటే కనుక తర్వాత రఫ్ చేస్తే డెడ్ స్కిన్ వచ్చేస్తుంటది. ఇప్పుడు మనకు మడమల ద్వారా, మడంసుల ద్వారా కూడా నేను ఆయుర్వేదం ద్వారా చిట్కాల ద్వారా గతంలో చాలా వీడియోస్ చేసి చెప్పాను. ఇప్పుడు సుజోక్ థెరపీ ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు? సుజోక్ థెరపీ ద్వారా, సు అంటే చేతులు, జోక్ అంటే కాళ్ళు, లెగ్స్. ఈ మధ్య వేలు ఉంగరం వేలు, మధ్య వేలు ఉంగరం వేలు ఉంది కదా, ఈ గోరుని చూసారా, గోరు భాగం, ఈ లైన్ నుంచి ఈ భాగం అంతా కూడా ఇది మడమలు అనమాట, యాంకిల్ జాయింట్. ఈ మధ్యలో ఉన్నది హిప్ జాయింట్, ఇదేమో నీ జాయింట్, ఇదేమో తొడలు. ఇలా ఫింగర్ ఇలా అలా గోరు భాగం ఇలా ఉంది కదా, దీనికి మీకు కావాల్సింది ఏమంటే మీకు 1 ఇంచ్ సర్జికల్ టేప్ తెచ్చుకోండి. మెడికల్ షాప్లో అడగండి, ఇది 50 రూపీస్ ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏం కాదు. తెచ్చుకొని వాము కానీ జీలకర్ర కానీ ఒక పేపర్లో పోసేసుకొని దాని కానీ టేప్ ఇలా ఓపెన్ చేసి పెట్టి ఇలా అతుక్కొని వస్తుంది, మొత్తం గ్యాప్ లేకుండా ఇలా అతుక్కుంటే దీన్ని ఏం చేస్తారంటే మీరు ఈ చివరి భాగంలో ఫస్ట్ ఇటువైపు గింజలు 3 భాగాలు అతుక్కోవాల, ఇటువైపు, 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 3 వైపులా, left right back side. Front భాగంలో టేప్ పెట్టుకోవాలా. ఇది లెఫ్ట్ హ్యాండ్ కైనా పెట్టుకోండి, రైట్ హ్యాండ్ కైనా పెట్టుకోండి. ఉదయం పెడితే సాయంత్రం వరకు ఉంచాలి, రాత్రి పెడితే మార్నింగ్ వరకు ఉంచుకోవాలి. కనీసం 6 to 7 hours ఉంచుకోవాలి. ఇలా పెట్టేసి ఇలా తిప్పేసేసేయాలి, అంతే, సింపుల్. ఇలా తీసుకొని పెట్టుకొని మీకు గుర్తుకొచ్చినప్పుడల్లా ఇలా ప్రెస్ చేసుకోండి. నైట్ టైం అయితే మనం పడుకునేస్తాం, డే టైంలో అయితే పెట్టుకున్నారంటే ఇలా ప్రెస్ చేసుకోండి. ఓకే, ఇలా రెండు చేతులకు పెట్టుకోవాలి. మీకు ఎడమ కాలుకు పోతే మధ్య వేలకు, కుడి కాలుకు పోతే ఉంగరం వేలకు. మీకు ఏం డౌట్ ఉంది ఏ వేలకు అనేది రెండు వేలకు కూడా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇది పెట్టుకునే దానివల్ల మీ యొక్క మడమల నొప్పి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తగ్గే వరకు పెట్టండి, తగ్గే వరకు మీరు పెడుతూ ఉంటే కనుక మీకు బాగా పనిచేస్తుంది. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. సెలవు.